అందరికీ నమస్కారం. Welcome back to my channel M Sailaja. మేమందరము మహబూబాబాద్ నుంచి నలభై జంటలు పుష్కరాలకి మహాపుణ్యక్షేత్రమైన కాళేశ్వరం బయలుదేరినాము. కాళేశ్వరము భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మహాదేవ్పూర్ మండలం నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో, వరంగల్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ నుంచి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
కాళేశ్వరం పుష్కరాలకు వెళ్తున్నాం.
పుష్కరాల కోసం కాళేశ్వరానికి వెళ్తున్నాం మేమందరం.
మేమందరం కాళేశ్వరం పుష్కరాలకు వెళ్తున్నాం.
మేమందరం కాళేశ్వరం పుష్కరాలకు వెళ్తున్నాం. అందరం
మేమంతా విఎంసి గ్రూప్ తరపు నుండి సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం వెళ్తున్నాము.
పుష్కరాల కోసం కాళేశ్వరం వెళ్తున్నాం.
పుష్కరాల కోసం కాళేశ్వరం వెళ్తున్నాం.
పుష్కరాల కోసం కాళేశ్వరం వెళ్తున్నాం.
విఎంసి గ్రూప్ తరపున కాళేశ్వరం వెళ్తున్నాం పుష్కరాలకు.
విఎంసి గ్రూప్ తరపున సరస్వతి పుష్కరాలకి కాళేశ్వరం వెళ్తున్నాం.
సరస్వతి నది పుష్కరాల కోసం కాళేశ్వరం వెళ్తున్నాం.
సరస్వతి నది పుష్కరాల కోసం కాళేశ్వరం వెళ్తున్నాం.
మేమందరం కాళేశ్వరంకి వెళ్తున్నాం.
కాళేశ్వరం అయితే చేరుకున్నామండి. చేరుకున్న తర్వాత ఇక్కడి నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది మనము సరస్వతి నది దగ్గరికి వెళ్ళటానికి. ఇదైతే నడిచిపోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అంతేకాకుండా వీళ్ళు ఎడ్ల బండ్లని ఒకటి ప్రొవైడ్ చేసిండ్రు. స్కూల్ బస్సులు కూడా వెళ్తున్నాయి. ఎడ్ల బండ్ల మీద వెళ్ళటం మనం అదొక ఎక్స్పీరియన్స్. మనం ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినాం, ఇప్పుడు ఎక్కలే కదా. ఆ ఎక్స్పీరియన్స్ కోసం కూడా కొంతమంది ఎక్కుతున్నారు. ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాలి ఎడ్ల బండి ఎక్కితే. స్కూల్ బస్సులో కూడా వెళ్ళొచ్చు, నడిచి కూడా వెళ్ళొచ్చు, పెద్ద ప్రాబ్లం కాదు. ఇక్కడ నుంచి సరస్వతి నది మనకి కనబడుతూనే ఉంది. చాలా మంచిగా అయితే ఏర్పాట్లు ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. మేమైతే ఇక్కడ నుంచి బోట్ ఎక్కి అటువైపు వెళ్ళి చేసినాం. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సరస్వతీదేవి విగ్రహము టెంపుల్ లెక్క మనకి చాలా బాగా డెకరేషన్ చేసిండ్రండి. చాలా బాగుంది ఇక్కడ డెకరేషను. ఇక్కడే మనకి కొద్దిగా ఎండ రాకుండా వేసిండ్రు, పారాషూట్స్ వేసిండ్రు. మంచిగా ఉంది, చాలా బాగానే ఉంది ఏర్పాట్లు గినక. గంగాహారతికి కూడా ఇక్కడే మొత్తం డెకరేషన్ చూసిండ్రా. ఇవన్నీ గంగాహారతి, నవరత్న హారతి ఇస్తారంట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. సరస్వతీదేవి చూసిండ్రండి ఎంత బాగుందో టెంపుల్ డెకరేషన్. ఇదైతే చాలా ఎక్సలెంట్ ఉంది. మంచిగానే అరేంజ్మెంట్స్ అయితే బాగానే ఉన్నాయి. అంతకంటే మన అరేంజ్మెంట్స్ కన్నా జనాలు ఎక్కువ వస్తే ఎవరు చేయలేరు. ఈ నది దగ్గరికి పోకుండా ఇక్కడ వాటరు కూడా వస్తుంది. ఇట్లా కాకుండా ఇంకో వే కూడా ఉంది, అక్కడైతే పార్కింగ్ ఉంది. ఈ పార్కింగ్ దగ్గర ఆపి మెట్లు దిగి వచ్చేస్తే మనకి సరస్వతి నది దగ్గరికే వస్తుంది. ఇక్కడే పక్కనే కూడా పార్కింగ్ ఉంది. ఇగో ఈ ఈ వేలో వస్తే గినక మనం నడవాల్సిన అవసరం కూడా ఉండదు. చాలామంది ఈ వేలో కూడా వస్తున్నారు. ఇంత మంచిగా అయితే మేము ఎట్టకేలకి కాళేశ్వరము చాలా ఎంజాయ్గా బస్సులో కూడా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వచ్చినాము. చూసిండ్రండి మన సీఎం గారి ఫోటో కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా అయితే చేసిండ్రు. ఇక్కడ చిన్నది చూసిండ్రా శివలింగము, నాగేంద్ర స్వామి ఉన్నారు. నది దగ్గరకు వచ్చినామండి.
గంగా గంగేతి యో బ్రూయాత్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపానాం స్వర్గలోకం మహీయతే. ఈ యొక్క గంగ అత్యంత పవిత్రమైనటువంటి గంగ. ఈ యొక్క పుష్కరుడు పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి ఈ యొక్క సరస్వతి నదీ తీరానికి వచ్చి పుష్కరుడు ఈ యొక్క నదీ జలంలో ఉంటాడు. కాబట్టి ఈ యొక్క గంగా జలానికి ఇక్కడ ఉన్నటువంటి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతికి ఈ యొక్క పుష్కర శోభను తలపిస్తూ ఉన్నది ఇవాళ. అయితే ఈ యొక్క కాళేశ్వరంలో త్రివేణి సంగమముగా గోదావరి మరియు ప్రాణహిత, అంతర్వాహినిగా ఈ యొక్క సరస్వతి, మూడు నదులు ఇక్కడ త్రివేణి సంగమముగా ఏర్పడి మనందరినీ తరింపజేస్తున్నాయి. ప్రతి నదికి ఒక్కసారి మాత్రమే పుష్కరం, కానీ ఈ యొక్క కాళేశ్వరంలో ఉన్నటువంటి నదీ తీరానికి మూడు సార్లు పుష్కరం. గోదావరి పుష్కరాలు ఇక్కడ ఆచరించవచ్చు, ప్రాణహిత నది పుష్కరాలు ఇక్కడ ఆచరించవచ్చు, అలాగే సరస్వతి నది యొక్క పుష్కరాలు కూడా ఇక్కడ ఆచరించవచ్చు. అట్లాంటి మహత్తరమైనటువంటి పుష్కరుడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, అంటే సంవత్సరానికి ఒక నదిలో ఉంటాడు. పన్నెండు రాశులకు పన్నెండు పుష్కరాలు. కాబట్టి ఈ యొక్క నీటికి మూడు సార్లు పుష్కరుడు వచ్చి నివసించేటువంటి మహత్తరమైనటువంటి ప్రదేశం. మనందరం ఈ యొక్క కాళేశ్వర తీరంలో పుష్కర స్నానం ఆచరించడానికి వచ్చాము. మనందరం చాలా పునీతులం. ఈ యొక్క నీటిలో మనం స్నానం చేయడం అనేటువంటిది, పుష్కర స్నానాలు, పిండ ప్రదానాలు ఇలాంటివన్నిటిని ఆచరించడం చాలా గొప్పదైనటువంటి అవకాశం.
అయ్యగారండి, కరెక్ట్ గా త్రివేణి సంగమం మధ్యలో ఇంత మంచి చెప్పినందుకు చాలా నమస్కారాలండి. మా విఎంసి గ్రూప్ తరపున మీకు వంద నమస్కారాలు.
ఈరోజు మా యొక్క వాసవి విఎంసి తరఫున ఎనభై రెండు మంది ఈ యొక్క సరస్వతి పుష్కరాలకు వచ్చాము. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చాలా అందరూ ఎంజాయ్ చేస్తూ ఈ యొక్క బోటు ప్రయాణంతో చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి మా యొక్క విఎంసి మహబూబాబాద్ నుంచి వచ్చారు. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you.
ఆహ్లాదంగా జర్నీ చేస్తున్నాం. ఈ పుష్కరాలు నవ్వుకో నా భవిష్యత్తు. రేవంత్ రెడ్డి గారు ముప్పై మూడు కోట్లు పెట్టి చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు. ఇప్పటికే లక్ష యాభై మంది దాటిళ్ళు. అందరు ఇంకా వచ్చి పాల్గొనగలరు. చాలా బాగున్నది, అందరూ రాగలరు.
ఇప్పుడే బోట్లో అటువైపు అయితే వెళ్తున్నామండి. మంచిగానే నదిలో అయితే నీళ్లు బాగానే ఉన్నాయండి. మనం నిలబడితే ముప్పావు వంతు వచ్చినాయి. బోట్లో అయితే మంచి ఫోటోలు దిగి ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇప్పుడే నది దగ్గరికి వచ్చినాం చూడండి. మేమైతే మహబూబాబాద్ నుంచే కౌశిక్ అయ్య గారిని తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చిన తర్వాత అయ్యగారు జంటలందరికీ కుంకుమలు వేసుకోమన్నారు. వేసుకున్న తర్వాత మూడు సార్లు మునిగేటప్పుడు ఆశీర్వచనం ఇచ్చిండ్రు. మళ్ళీ నది మధ్యలో ఆశీర్వచనము, స్నానం అయిపోయిన తర్వాత ఒకసారి కూర్చోబెట్టి అందరికి ఆశీర్వచనం ఇచ్చిండ్రు. తర్వాత మళ్ళీ ఆశీర్వచించిన తర్వాత నదిలోకి పోయి ఒకసారి ఆశీర్వచనం, ఇట్లా త్రీ టైమ్స్ అయితే మాకు ఆశీర్వచనం అయితే ఇచ్చిండ్రు. మన అయ్యగారు కాబట్టి మనకి అంత మంచిగా పద్ధతి ప్రకారము ఆశీర్వచనం ఇచ్చిండండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాం. చూడండి ఒకసారి.
ఈరోజు సరస్వతి నది పుష్కరాలకి మహబూబాబాద్ నుంచి నలభై జంటలు వచ్చినామండి. ఇక్కడ గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో ఇప్పుడే కౌశిక్ అయ్య గారితో ఆశీర్వచనం అయిపోయింది.
సరస్వతీ పుష్కరం సర్వపాపాహారం. సరస్వతీ పుష్కరం అనేది సరస్వతీ నదికి జరిగే పండగ. ఈ పండగ సాధారణంగా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. త్రివేణి సంగమం వద్ద ప్రవహించే సరస్వతీ నదిని అంతర్వాహినిగా పరిగణిస్తారు. ఇది త్రివేణి సంగమం వద్ద ప్రవహిస్తుంది. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి పన్నెండు రోజుల పాటు ఈ పుష్కరం జరుపుకుంటారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. ఈ కార్యక్రమం ప్రత్యేక ఆధ్యాత్మికత ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది.
ఈశాన్య ప్రదేశే గోదావరి సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన ప్రభవ షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వాసో నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే అష్టమ్యాం వాసరः వాసరస్తు అద్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గ్రహ గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః గోత్ర సహ కుటుంబానాం క్షేమః స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి పూర్వక విపుల ధన ధాన్య కీర్తి లాభ శత్రు పరాజయ తత్ అభీష్ట ఫల సిద్ధ్యర్థం మమ జన్మాభ్యాసః జన్మ ప్రభృతి ఏతతు క్షణ పర్యంతం.
త్రివేణి సంగమంలో స్నానాలు చేసి బయలుదేరినామండి. ఇప్పుడే ఇక ముక్తేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. మాకైతే చాలా అందరూ చాలా ఇబ్బంది అంటున్నారు, కానీ మాకైతే సూపర్ హ్యాపీ అండి. వాటర్ కూడా అస్సలు మురుకులు లేవు. కొన్ని కొన్ని రీల్స్ లో అయితే మురుకులు ఉన్నాయి అది ఇది అని చెప్తున్నారు, కానీ చాలా బాగుంది. ఇక్కడ మొత్తం కూడా టోటల్ గా పీస్ఫుల్ గా ఉందండి.
సార్ చూడండి సార్, ఇదే సార్ త్రివేణి సంగమం అని అంటారు. మనకు లెఫ్ట్ సైడ్ నుంచి గోదావరి నది వస్తుంది ఈ సైడ్ నుంచి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నుంచి వచ్చేసి ప్రాణహిత నది వస్తుంది. ప్రాణహిత సరస్వతి అనేది గుళ్ళో శివునికి నాసికా రంధ్రాలు ఉంటాయి. అందులో అభిషేకం చేసిన వాటర్ లోపల నుంచి వచ్చి ఇక్కడ కలుస్తుంది అని అంటారు. దాని పేరు అంతర్వాహిని సరస్వతి నది అని అంటారు. గోదావరి, ప్రాణహిత, సరస్వతి మూడు నదులు ఇక్కడ కలుస్తాయి. ఇది పాయింట్ అంటారు.
చూసిండ్రు కదా అండి మా సరస్వతి పుష్కరాల టూరు, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. మరి ఇంత మంచి వీడియో మీకు పంపిన కదా, మీరేం చేయాలి? నా ఛానల్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలండి. ఇట్లు మీ మా శైలజ Masetti. Thank you for watching. Thank you.